మొదటి ప్రశ్న, ఏ మహర్షి శాపం వల్ల పాండు వేటలో మరణించాడు? ఆప్షన్ ఏ కణ్వుడు, ఆప్షన్ బి కిందముడు, ఆప్షన్ సి గౌతముడు, ఆప్షన్ డి వశిష్ఠుడు. Your time start now. Answer option B కిందముడు. రెండవ ప్రశ్న, పాండు మరణించిన అడవి ఏది? ఆప్షన్ ఏ నైమిశారణ్యం, ఆప్షన్ బి ద్వైతవనం, ఆప్షన్ సి శతశృంగ అరణ్యం, ఆప్షన్ డి దండకారణ్యం. Your time start now. Answer option C Shatashrunga అరణ్యం. మూడవ ప్రశ్న, కుంతి బాల్యంలో ఎవరి వద్ద పెరిగింది? ఆప్షన్ ఏ శూరసేనుడు, ఆప్షన్ బి వసుదేవుడు, ఆప్షన్ సి కుంతిభోజుడు, ఆప్షన్ డి భీష్ముడు. Your time start now. Answer option C కుంతిభోజుడు వద్ద పెరిగింది. నాలుగవ ప్రశ్న, కుంతికి పేరు మారడానికి కారణమైన రాజు ఎవరు? ఆప్షన్ ఏ శూరసేనుడు, ఆప్షన్ బి కుంతిభోజుడు, ఆప్షన్ సి ఉగ్రసేనుడు, ఆప్షన్ డి జరాసంధుడు. Your time start now. Answer option B Kunti భోజుడు. ఐదవ ప్రశ్న, పాండవుల అరణ్యవాసంలో జయద్రథ విమోచనం ఎవరి వల్ల జరిగింది? ఆప్షన్ ఏ అర్జునుడు, ఆప్షన్ బి భీముడు, ఆప్షన్ సి కృష్ణుడు, ఆప్షన్ డి వ్యాసుడు. Your time start now. Answer option C కృష్ణుడి వల్ల జరిగింది. ఆరవ ప్రశ్న, జయద్రథునికి వరం ఇచ్చిన దేవుడు ఎవరు? ఆప్షన్ ఏ శివుడు, ఆప్షన్ బి ఇంద్రుడు, ఆప్షన్ సి వరుణుడు, ఆప్షన్ డి సూర్యుడు. Your time start now.
ఆన్సర్ ఆప్షన్ ఏ శివుడు. ఏడవ ప్రశ్న, ఉత్తర గర్భాన్ని ఎవరు రక్షించారు? ఆప్షన్ ఏ వ్యాసుడు, ఆప్షన్ బి కృష్ణుడు, ఆప్షన్ సి అర్జునుడు, ఆప్షన్ డి అశ్వత్థాముడు. Your time start now. Answer option B కృష్ణుడు రక్షించాడు. ఎనిమిదవ ప్రశ్న, శల్యుడు అసలు ఏ రాజ్యానికి రాజు? ఆప్షన్ ఏ మద్రదేశం, ఆప్షన్ బి మగధ దేశం, ఆప్షన్ సి అవంతి దేశం, ఆప్షన్ డి కాంబోజా. Your time start now. Answer option A మద్రదేశానికి రాజు. తొమ్మిదవ ప్రశ్న, కర్ణుని ధైర్యాన్ని యుద్ధంలో తగ్గించినది ఎవరు? ఆప్షన్ ఏ కృష్ణుడు, ఆప్షన్ బి శల్యుడు, ఆప్షన్ సి అర్జునుడు, ఆప్షన్ డి భీష్ముడు. Your time start now. Answer option B శల్యుడు. 10వ ప్రశ్న, శాంతి పర్వంలో రాజధర్మాన్ని ఎవరు ఉపదేశించారు? ఆప్షన్ ఏ కృష్ణుడు, ఆప్షన్ బి వ్యాసుడు, ఆప్షన్ సి భీష్ముడు, ఆప్షన్ డి నారదుడు. Your time start now. Answer option C భీష్ముడు. 11వ ప్రశ్న, అనుశాసన పర్వంలో ప్రధాన అంశం ఏమిటి? ఆప్షన్ ఏ యుద్ధం, ఆప్షన్ బి దానం, ఆప్షన్ సి తపస్సు, ఆప్షన్ డి వంశం. Your time start now.
ఆన్సర్ ఆప్షన్ బి దానం. 12వ ప్రశ్న, యుధిష్ఠిరుడు చేసిన మహాయజ్ఞం ఏది? ఆప్షన్ ఏ రాజసూయ, ఆప్షన్ బి వాజపేయ, ఆప్షన్ సి అశ్వమేధ, ఆప్షన్ డి సోమయాగం. Your time start now. Answer option A రాజసూయ మహాయజ్ఞం. 13వ ప్రశ్న, దుర్వాస మహర్షి ఎవరి యొక్క భక్తుడు? ఆప్షన్ ఏ శివుడు, ఆప్షన్ బి విష్ణువు, ఆప్షన్ సి బ్రహ్మ, ఆప్షన్ డి ఇంద్రుడు. Your time start now. Answer option A శివుడి యొక్క భక్తుడు. 14వ ప్రశ్న, దుర్వాసుడి శాపాలు ఎక్కువగా ఎందుకు ప్రసిద్ధి? ఆప్షన్ ఏ అహంకారం, ఆప్షన్ బి క్రోధం, ఆప్షన్ సి మాయా, ఆప్షన్ డి అసూయ. Your time start now. Answer option B క్రోధం. 15వ ప్రశ్న, ద్రోణుని మరణానికి తక్షణ కారణం ఏమిటి? ఆప్షన్ ఏ ఆయుధం, ఆప్షన్ బి అస్త్రం, ఆప్షన్ సి శోకం, ఆప్షన్ డి నిద్ర. Your time start now. Answer option C శోకం.